Welcome to Kalyani Dairy Farm YouTube channel అండి. మనకు చూసుకోవచ్చు, ఈ గేదెలన్నీ అయితే మనకి Online Order అయితే వెళ్ళిపోతున్నాయండి. ఇవైతే హైదరాబాద్ వెళ్తున్నాయండి. అన్న అయితే మనకి Online Order ఇవ్వడమే జరిగింది. మనకి చూసుకోవచ్చు క్వాలిటీ. ఇది వచ్చేసి తొలిపడ్డ అండి. మనకి ఇప్పుడు పద్నాలుగు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి. మీకు రింగ్ క్వాలిటీ కానీ మీకు అడ్డర్ క్వాలిటీ కూడా చూపెడతాను. చాలా మంచి క్వాలిటీ అండి. ఈయన జస్ట్ పది రోజులు అవుతుంది. చాలా మంచి క్వాలిటీ పడ్డండి. అన్ని క్వాలిటీ గేదెలు తీసుకోవడం జరిగిందండి మనకి Online Order. ఇది వచ్చేసి మనకి చాలా మంచి సూపర్ హెవీ సైజ్ గేదె అండి. దీని దగ్గర అయితే మనం ఇరవై రెండు లీటర్ల పాలు అన్ని రెండు పూట్ల వీడియో కాల్లో చూపించడం జరిగింది. ఇవైతే మనకి శంకరపల్లి వెళ్తున్నాయండి. చాలా మంచి అసలు ఎక్స్ట్రాడినరీ బ్రీడ్ లెంత్ కానీ దూడ కూడా చూసుకోవచ్చు. చాలా తక్కువ రోజులు, మనకి పదిహేను రోజుల లోపే ఉంటుంది దూడ కూడా. ఇది కూడా మనకి శంకరపల్లి వెళ్తుందండి. మనకి చాలా మంచి క్వాలిటీలు అయితే అన్నకి సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ గేదె వచ్చేసి మనకి జున్నుపాల మీద ఉందండి. ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ లీటర్ల కెపాసిటీ గేదె, మూడో ఈత అండి. ఇది కూడా చాలా మంచి గేదె. అన్ని బ్రీడ్ వైజ్ కానీ చూసుకోవచ్చు, సెలక్షన్ ఎలా ఉందో, క్వాలిటీ కానీ సెలక్షన్ కానీ. మనం ఏదైనా సరే రైతుల దగ్గరే తీసుకుంటామండి, క్వాలిటీ యానిమల్సే తీసుకుంటాము. ఇది కూడా చాలా మంచి పడ్డ, తొలి పడ్డ అండి ఇది. దీని దగ్గర కూడా మనకి మేల్ కాఫ్ ఉంది. కింద అయితే మనకి పదహారు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయండి. చాలా extraordinary quality, height length, breed కానీ అన్ని సెలక్షన్ అయితే చూసుకోవచ్చు ఎలా ఉన్నాయో. మీకు రొమ్ము కట్టు కానీ అసలు రొమ్ము రొమ్ము గ్యాప్ కానీ సెలక్షన్ అయితే మెయిన్ అండి. ఇది వచ్చేసి ఇరవై లీటర్ల కెపాసిటీ గేదండి. ఈ గేదె కూడా చాలా మంచి క్వాలిటీ గేదె. రింగ్ క్వాలిటీ చాలా ఎక్స్ట్రాడినరీ మనకి. ఇది కూడా మనకి రైతు దగ్గర తీసుకోవడం జరిగింది. చూసుకోవచ్చు రింగ్ క్వాలిటీ ఎలా ఉందో, చాలా మంచి రింగ్ క్వాలిటీ, అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇరవై లీటర్ల కెపాసిటీ గేదండి. దీని దగ్గర అయితే పాలు రెడీగా ఉన్నాయండి. దీని దగ్గర ఇరవై రెండు లీటర్ల పాలు రెడీగా ఉన్నాయి. రెండు పూట్ల అన్నకి వీడియో కాల్లో చూపెట్టి ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు బ్రీడ్ కూడా ఎలా ఉందో, ఫుల్ హెవీ సైజ్ గేదె, మనకి చాలా ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ గేదె అండి. దీని కింద అయితే ఫీమేల్ కాఫ్ ఉందండి. ఇటువంటి క్వాలిటీ యానిమల్స్ కావాలని అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. మీకు ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుంది. ఇవైతే మనకి ఆన్లైన్లోనే పంపించేస్తున్నాను అన్నకి. శంకరపల్లి అన్న మనకి Online Order ఇవ్వడం జరిగింది. దీని దగ్గర కూడా మనకి పద్దెనిమిది లీటర్లు రెడీగా ఉన్నాయి. రెండో ఈత పడ్డండి. ఈయన కూడా చాలా తక్కువ రోజులు. ఇది కూడా ఇరవై లీటర్ల కెపాసిటీ గేదండి. చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉందో. వీడియో నచ్చితే లైక్ షేర్ చేయండి అండి. ఏమైనా.